మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఏంటోనండి నాలుగు రోజుల నుంచి వీడియోలు చాలా కష్టమవుతుంది. పెడదామనుకుంటా కనీసం రోజుకు రెండు మూడు అయినా వీడియోలు పెడదామనుకుంటే ఈ నాలుగు రోజుల నుంచి కూడా చాలా కష్టం అనిపిస్తుంది. అంటే వీడియోలు తీయటానికి కుదరట్లే, ఒకవేళ తీసినా అప్లోడ్ చేయటానికి కుదరట్లేదు. అంటే ఇంటి పని చేసుకొని, తోటలోకి వెళ్ళి తోటలో పని చేసుకొని, మళ్ళీ వీడియోలు ఎడిటింగ్ చేసి వీడియోలు పెట్టమంటే కష్టం అనిపిస్తుంది. ఎవరి కోసం కష్టపడుతున్నావు, మా కోసమా ఏమన్నా, ఎవరు పెట్టమన్నారు నిన్ను అని అని మాత్రం అనుకోకండి. ఒకరో ఇద్దరో నా కోసమేనండి. తోట పని చేసినా నా కోసమే, ఇంటి పని చేసినా నా కోసమే, వీడియోలు తీసినా నా కోసమే. ఏదో లేండి, మా వారి సంపాదనకి నా సంపాదన తోడు అంటే అంటే పాలకు నీళ్ళు తోడు అన్నట్టు పిల్లల హాస్టల్ ఫీజుల కన్నా వస్తున్నాయి కదా యూట్యూబ్ శాలరీ అన్నట్టు ఏదో కష్టపడుతున్నాను, నా కోసమే లేండి. ఇక ఈరోజు ఉదయం కూడా తోటలోకి వెళ్ళాం మా వారు నేను పొద్దున్నే తోటలోకి వెళ్ళాం. కొద్ది పని చేసి ఇంటికి వచ్చి టిఫిన్ చేసిన తర్వాత అన్నం కూరలు కూడా మళ్ళీ రెడీ చేశానండి. అంటే నాకైతే తోటలో ఇప్పుడు పని ఏం లేదు, కానీ మళ్ళీ మా వారు తోటలోకి వెళ్ళాలి. టిఫిన్ చేసిన వెంటనే అన్నం తినాలంటే తినలేరు కాబట్టి అన్నం క్యారేజీ కడుతున్నా. కూర ఏమో వంకాయ కూర చేసా, అలాగే వంకాయ పచ్చి పులుసు కూడా చేశానండి. అదేంటోనండి, వంకాయలు తింటే నొప్పులు ఉంటాయి ఎక్కువ, ఒళ్ళు నొప్పులు చేస్తాయి అంటారు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఆ నొప్పులని తెలిసినా కానీ ఆ ఏముందిలే అని తినేస్తారనమాట. ఆ తినే వాళ్ళల్లో ఒకదాన్ని నేను. నొప్పులని తెలిసినా ఎక్కువ చేస్తూనే ఉంటాను. ఈరోజు చూడండి వంకాయ కూర చేసా, వంకాయ పచ్చి పులుసు చేసా. నాకు నేను చెప్పుకుంటే బాగోదులేండి, కానీ వంకాయ పచ్చి పులుసు కూర చేసే విధానం మరో వీడియోలో చూపిస్తాను, ఎలా ఉందో అప్పుడు చెప్తురు. కానీ ఈ వీడియో మాత్రం నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.